హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? మొన్న ఈ మధ్య Dmartకి వెళ్ళినప్పుడు అయితే అక్కడ ఐస్ క్రీమ్ మిక్స్ అనేది ఒక పౌడర్ చూసామండి. సరే చాలా ఈజీగా ఉంది కదా, ఎలా ఉంటుందో ఏటో చూద్దాం కదా అని చెప్పేసి ఇంటికైతే పట్టుకొచ్చామన్నమాట. ఇది తీసుకొచ్చి చాలా అంటే చాలా రోజులైతే అయిపోయింది. కాకపోతే రోజు రేపు చేద్దాం రేపు చేద్దాం అన్నట్టుగా వాయిదాలు వేసుకుంటూ వస్తున్నాను అనమాట. అన్నిటికన్నా చాలా దరిద్రమైన పదం ఏంటి అంటే రేపు అనమాట. ఎందుకను అంత మాట అన్నావు అంటే కనుక రేపు చేద్దాం రేపు చూద్దాం అన్న పనులన్నీ కూడా అలా వాయిదాలు పడుతూనే ఉంటాయి అనమాట. ముఖ్యంగా నా విషయంలో నేను ఏదైనా ఒక పని చేద్దాం అనుకుంటే కనుక ఆ రోజు ఏదైనా పని ఉన్నా లేదంటే బద్ధకంగా అనిపించినా సరే రేపు చేద్దాంలే అనుకుంటాను. అయితే రేపు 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 అని వాయిదాలు వేసుకుంటూ ఆ పని తప్ప మిగిలిన అన్ని పనులు చేస్తూ ఉంటాను అనమాట. సో ఇది నా విషయంలో మాత్రం నేను చెప్తున్నాను, మరి మీకు వర్తిస్తుందో లేదో మీరైతే కామెంట్ చేయండి. అసలే ఈ మధ్య ఎండల కన్నా వానలు ఎక్కువ కురుస్తున్నాయి. ఇంక ఎండాకాలం పోయి వానాకాలం వచ్చేసిందంటే కనుక ఇంక మా వారి దగ్గర తిట్లు తప్పవు. అందుకోసం చెప్పేసి ఈ రోజైతే ఎలాగైనా చేసేద్దామని చెప్పి నిర్ణయం చేసుకున్నాను. అయితే ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులోనే ఒక అర లీటర్ పాలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి ఆ ప్యాకెట్ ఏదైతే ఉందో దాని వెనకాతలైతే రాసి ఉందన్నమాట, ఎలా చేయాలి ఏంటి అనేది. సో దాని ప్రకారం అయితే ఫాలో అయిపోతున్నాను. మామూలుగా అయితే ఐస్ క్రీమ్స్ అనేవి నేను చేస్తాను, కాకపోతే ఈ ప్యాకెట్ తీసుకొచ్చాను కాబట్టి ఇటువంటి ప్యాకెట్స్ నేను ఎప్పుడు వాడలేదు. సరే మనం సొంతగా ఎందుకు చేయడం, ఈ ప్యాకెట్ మీద ఉండేట్టుగా ఫాలో అయిపోతే పోయేదేముందని చెప్పేసి అలా ఫాలో అయిపోతున్నాను అనమాట. సో దాని మీద అయితే కనుక ఒక అర లీటర్ పాలు అయితే వేసేసి అందులో ఈ ప్యాకెట్ మొత్తం మిక్స్ చేసేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉండమన్నారు. అది కాస్త చిక్కబడుతుందంట. సరే అని చెప్పేసి నేనైతే ఆల్రెడీ మరగబెట్టిన పాలు అయితే వేసాను అనమాట. మరి పచ్చిపాలు వేయచ్చో లేదో దాని మీద అయితే క్లారిటీగా ఇవ్వలేదు. సరే అని చెప్పేసి ఇంకా మరగపెట్టిన పాలు అయితే ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టాను, ఆ పాలు అయితే వేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే కలుపుతూనే ఉన్నాను అనమాట. అది కూడా చిన్న మంట మీద పెట్టి కలపాలన్నమాట. పెద్ద మంట పెట్టామంటే కనుక అడుగు పడుతుంది, పౌడర్ ఉంది కాబట్టి. సో నేను ఏమనుకుంటున్నానంటే మా వారైతే ఈ మధ్య ఎక్కువగా మ్యాంగో ఐస్ క్రీమ్ చేయమని అడుగుతూనే ఉన్నారన్నమాట. అసలు నార్మల్ ఐస్ క్రీమ్ చేస్తే పోయేది, నేనే ఇన్ని రోజులు లేట్ చేశాను. పోలీ ఇది ఎలాగ చేస్తున్నాను కదా, దీంట్లోనే మ్యాంగో వేసేసి ఐస్ క్రీమ్ చేసేద్దాం కదా అని చెప్పేసి ఇంట్లో ఉన్న మామిడికాయ కాస్త కట్ చేసేసి ఈ విధంగా పల్పు అంతా తీసి దాన్ని అయితే మిక్సీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇది అయిన తర్వాత దాన్ని మిక్స్ చేయొచ్చు కదా అన్నట్టు. ఇంక ఇది చూస్తే ఎంతకీ కలుపుతూ ఉంటే చిక్కబట్టమే లేదు. దగ్గర దగ్గర అరగంటకి ఎక్కువే అయ్యింది. అయినా కానీ ఇదైతే వేసింది వేసినట్టు అలానే ఉందనమాట. అలా కలుపుతూనే ఉన్నాను, చిన్న మంట మీడియం పెడుతూ అలా కలుపుకుంటూ ఉన్నాను అనమాట. ఇదంతా కలుపుతున్నాను కానీ నాకు ఒక డౌట్ అనమాట, ఇది స్వీట్గా ఉందా లేదని ఒక డౌట్ అయితే వచ్చింది. అందుకోసం చెప్పి మధ్యలో ఒకసారి అయితే చెక్ చేశాను, స్వీట్గా ఉందా లేదని చూస్తే కనుక చాలా స్వీట్గా అయితే ఉందన్నమాట. సరే అని చెప్పేసి దీన్ని అయితే అలా మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఒక అరగంట అయిన తర్వాత మటుకు కొంచెం చిక్కబడ్డాయి. అంటే మరి చిక్క కాదు, మామూలు పాల మీద కొంచెం బెటర్గా అయితే అయ్యిందనమాట. ఇంక ఇది కాస్త అయిన తర్వాత నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. దీన్ని అయితే కొంచెం సేపు పక్కన పెట్టేద్దాం. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వేడి మీద ఫ్రిడ్జ్లో పెట్టామంటే కనుక ఏ వస్తువు కూడా వేడివేడిగా ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలట. సో అందుకోసం కాసేపు అయితే పక్కన పెట్టి బయటకు వచ్చి చూస్తే చూడండి ఎండలు ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా గట్టిగా ఉందన్నమాట.
సో ఇంకేముంది, ఆ తర్వాత కాసేపు అయిన తర్వాత వెళ్ళి చూస్తే కనుక ఇది కాస్త చిక్కబడింది. అంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన దానికన్నా ఇంకొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఒక గిన్నెలో వేసేసాను, ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి. ఆ తర్వాత ఇంకో గిన్నెలోకి అయితే కొంచెం తీస్తున్నాను. అదేమను మళ్ళీ ఇంకొంచెం తీస్తున్నావు, అదేదో ముందే తీసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అవునండి, నేనైతే మర్చిపోయి ముందైతే వేసేసాను అనమాట. ఎందుకు మళ్ళీ వేరే గిన్నెలోకి తీసానంటే కనుక మా వారైతే మ్యాంగో ఐస్ క్రీమ్ చేయమన్నారు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చిన్ను మ్యాంగో తిండనమాట. అందుకోసం చెప్పి వాడికైతే మామూలుగా వెనిలా ఐస్ క్రీమ్లా చేద్దాం కదా అని వాడికైతే కొంచెం పక్కన తీసేసాను. ఆ తర్వాత మిగిలిన దాంట్లో అయితే మ్యాంగో మిక్స్ అనేది కలిపేసాను అనమాట. సో ఇప్పుడైతే ఈ రెండింటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కనీసం 2 అవర్స్ అయినా ఉంచుకోవాలండి. ఆ 2 అవర్స్ తర్వాత తీస్తే కనుక ఇది కొంచెం ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. మరీ చిక్కగేం అయిపోదు, కొంచెం చిక్కబడుతుంది. కొంచెం ఎక్కువసేపు ఉంటే కనుక చిక్కబడుతుంది. అయితే ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే ఇంకొకసారి అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే కొంచెం స్మూత్గా వస్తుంది అనమాట ఐస్ క్రీమ్ అనేది. సో ముందు వచ్చేసి వెనిలా ఐస్ క్రీమ్ అయితే మిక్స్ చేసేసి బాక్స్లో వేసేసి దాన్ని కాస్త ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్ కూడా ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ మ్యాంగో కదండి మిక్స్ చేసేసరికి చాలా థిక్గా అయిపోయిందనమాట. సో దాన్ని కూడా సేమ్ ఏది బాక్స్లో అయితే తీసినా అదే బాక్స్లో అయితే వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. దీన్ని అయితే కనీసం 6 to 7 hours అయినా ఫ్రిడ్జ్లో ఉంచాలండి. నన్ను అడిగితే ఓవర్ నైట్ ఉంచేసుకుంటే చాలా చాలా బెస్ట్ అనమాట. మధ్యలో తీసే కన్నా ఉదయం చేశారనుకోండి సాయంత్రం తీసేసుకోవచ్చు. నేను చేయడమే సాయంత్రం 5-6 అయిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టేసరికి. ఇంకా రాత్రి ఇప్పుడు ఎక్కడ తీసి తింటాం, అందుకోసం చెప్పి మరుసటి రోజు అయితే నేను తీసానమాట. ఇంక ఐస్ క్రీమ్ చేసినప్పటి నుంచి కూడా అసలు టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పి అలా వెయిట్ చేస్తున్నాను. నిజం చెప్పాలంటే నేనైతే పెద్దగా ఐస్ క్రీమ్స్ అయితే తినండి. కాకపోతే ఇది పౌడరు బయట నుండి తీసుకొచ్చి చేశాను కదా, దీని పరిస్థితి ఏంటి అసలు ఎలా ఉంటుందో టేస్ట్ చూసి చెప్దాం అనేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇదైతే మటుకు ఎప్పుడు ఫ్రిడ్జ్లో తీగానే తీయకండి, అస్సలకి రానే రాదు. కొంచెం సేపు దానికి వదిలేస్తే కనుక అది కొంచెం కూలింగ్ లైట్గా సెట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత తీసుకుంటే వస్తుంది. ఈ స్కూప్తో నాకు తీయడం రాలేదు, అది రావట్లేదు నాకైతే తెలియదు, కానీ నేను అనుకున్నట్టుగా అయితే తీయలేకపోయాను. మొత్తానికైతే 2 కప్పుల్లో కూడా ఐస్ క్రీమ్స్ అయితే సెట్ చేసేసాను కదా. వెనిలా ఐస్ క్రీమ్ అయితే కొంచెమే కాబట్టి కరెక్ట్గా వచ్చిందనమాట. సో మొత్తానికి అందుకోసం అది తక్కువ ఇది ఎక్కువైతే అనిపిస్తుంది చూడడానికి. మొత్తానికి అయితే చూడడానికి భలే ఉన్నాయి కదా. ఇంక వైట్ పైన లైట్గా చాకో చిప్స్ కలర్ కలర్ ఇలా ఏమైనా వేసుకుంటే చూడడానికి ఇంకా బాగున్నాయేమో. అలాగే మ్యాంగో ఐస్ క్రీమ్ పైన కూడా చిన్న మ్యాంగో పల్ప్ వేసుకుంటే బాగున్నాయేమో. సో మొత్తానికి అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను. ఈ white colour vanilla ice cream అయితే కనుక టేస్ట్ బాగుంది, చాలా స్వీట్గా అనిపించింది నాకైతే. టేస్ట్ అయితే పర్వాలేదు అనిపించింది, కానీ మరీ ఎక్కువగా అయితే తినలేమేమో. ఇంకా మ్యాంగో ఐస్ క్రీమ్కి వస్తే కనుక నాకు డైరెక్ట్గా మ్యాంగో తిన్నట్టే అనిపించింది తప్ప ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ అయితే అనిపించలేదు. చల్లగా మ్యాంగో తింటే ఎలా అనిపిస్తుంది అలా అనిపించింది అనమాట.
ఇంకా టేస్ట్ అయితే కనుక అది స్వీట్ అయితే సరిపోయింది. మ్యాంగో మిక్స్ చేయడం వల్ల ఏమో మనకి స్వీట్ సరిపోయినట్టు అనిపించింది. ఈ వైట్ ఇది మటుకు చాలా అంటే చాలా స్వీట్గా అనిపించింది అనమాట. ఎంతకీ మీలో ఎంతమంది ఇలాంటి పౌడర్ ట్రై చేశారో కామెంట్ చేయండి. ఇదైతే ఒక్కసారికి అయితే పర్వాలేదు కానీ అస్తమానం చేసుకోవడానికి అయితే నాకైతే ఎందుకో అనవసరం అనిపించింది. దీని బదులు మనం ఇంట్లో చేసుకుంటే కనుక చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది అనమాట. అలాగే ఇది బాగోలేదని కాదు, పర్వాలేదు అంతే. మొత్తానికి ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. నమస్తే, బాయ్.